రెండోది అంధ తామేశ్వరం. పరధనము, పరస్త్రీ, పరసంతానమే పాపమైతే ప్రత్యేకించి స్త్రీధనాన్ని అపహరించడం మరీ పాపం. అది మొగాడైతే వాడు కొంచెం ప్రతిక్రియ చేయగలుగుతాడు. ఆడవాళ్ళు పాపం ఏం చేస్తారండి? వాళ్ళు భర్త పోయి ఉన్నారు లేదా అనాథలై ఉన్నారు, వాళ్ళ ధనాన్ని, వాళ్ళ ఆస్తుల్ని, వాళ్ళ పొలాలు ఎవరో ఆక్రమిస్తే బలవంతులైన వాళ్ళు ఏం చేస్తారు వాళ్ళు? అందుకని వాళ్ళకి ప్రత్యేక రక్షణ కల్పించింది హైందవ సమాజం యొక్క గొప్పదనమే అది. స్త్రీధనం అపహరించినా, స్త్రీని హత్య చేసినా ప్రత్యేక శిక్షలు ఉన్నాయి. అంటే ఈ రిజర్వేషన్ అప్పటి నుంచి ఉంది. ఎందుకంటే బలహీన వర్గాలు, అనుమానమే లేదు అందులో. ఇప్పటికీ బలహీనమేనండి, ఇప్పటికీ బలహీనమే. ఎంత చదువుకొని ఎన్ని ఉద్యోగాలు చేయనియమ్మా, వ్యవహారం వస్తే కొంచెం బలహీనమే అని చెప్పాలి. వాళ్ళకి రక్షణగా మనం నిలబడాల్సిందే. దానికి ప్రభుత్వం కల్పించకపోయినా శ్రీ మహావిష్ణువు కల్పిస్తాడు, అనుమానం ఎలా. అందుకని అంధ తామేశ్వరం ఎవరికి అంటే ప్రత్యేకించి స్త్రీధనాన్ని అపహరిస్తే వాణ్ణి చీకటి బాగా వ్యాపించిన అడవిలోకి తీసుకెళ్లి గ్రద్ద ముక్కులతో పొడిపిస్తారు. గరుత్మంతుడినే పంపిస్తారు అక్కడికి. కొన్ని వందల గ్రద్దలు, రాబందుల రెక్కల చప్పుడు వినపడలేదా వినపడలేదా అంటారు. అలా వచ్చి ఇలా పొడుస్తూ ఉంటాయి ఇక్కడ. పలానా ఆవిడ ఆస్తి అంతా అపహరించావు కదా దుర్మార్గుడా అని గుర్తు చేసి. ఇంకా అప్పుడు ఇంకోటి, ఈ నరకంలోనూ స్వర్గంలోనూ కూడా ఒక వ్యవహారం ఏమిటంటే విచారణ ఉండదండి, శిక్ష తప్ప. విచారణ ఉంటే మన దగ్గర చూస్తున్నాం కదా, ఒక్కొక్క కేసు పాతికేళ్ళు ముప్పై ఏళ్ళు, శిక్ష ఉండదు ఇక్కడ. ఈలోపు సాక్ష్యాధారాలు తారుమారు అయ్యాయి, పది మంది జడ్జీలు కూడా తారుమారు అయ్యారు. నరకంలో శిక్ష శిక్ష తప్పితే విచారణ నువ్వు చేసావా అని ఎవడో అడగడు. చేశానంటే ఎవడో ఒప్పుకుంటాడండి? అబ్బాయి అబ్బాయి నీకు తెలియదు పద వరంగల్ అంటాడు, ఇక్కడ మార్చేస్తాడు. అది కుదరదు. అంటే విచారణ ఉండదు, శిక్షే. చిత్రగుప్తుడు చేసే పని ఏమిటంటే వీడు స్త్రీధనాన్ని అపహరి గద్ద మొక్కలు తీసుకే అంతే వాడి లెక్క. వెంటనే పొడవడం ప్రారంభమైపోతుంది. ఇంక వీడిని అడగడం ఉండదు ఇక్కడ, నో ఎక్స్ప్లెనేషన్. అటువంటి శిక్షలు నిజంగా భూమండలంలో పడితే సమస్త భూమండలం పవిత్రమైపోతుందండి. వెంట వెంటనే శిక్షలు పడితే. అడగబట్టే ఇవన్నీ ఎవడు ఒప్పుకుంటాడంటే ప్రపంచంలో వాడు చేసిన తప్పు వాడు ఒప్పుకుంటాడా? వాడు ఒప్పుకుంటే మహావిష్ణువు అంత గొప్పవాడు వాడు ఎందుకు ఒప్పుకుంటాడు? వాడిని అడగడం ఏంటండి?